ఇదేనా మన సంప్రదాయమిదేనా? అన్యం పుణ్యం ఎరుగని పసిబాలురు బలియేనా? ఈ కాష్టాలలో, ఈ శాసనాలలో, ఈ చట్టాలలో ఇప్పుడు నడుస్తున్న ఈ అవస్థలో అన్యం పుణ్యం ఎరుగని మగబాలురు అన్యాయమేనా? చదువు రాని బాలురకు పెళ్ళిళ్ళు లేవు, పిల్లలు ఇచ్చే వాళ్ళు లేరు. ఇదేనా మన సంప్రదాయమిదేనా? ఇదేనా మన సంప్రదాయమిదేనా? డబ్బు వ్యామోహములో పడి, చదువు వ్యామోహములో పడి పేదవాడికి అన్యాయమే చేస్తున్నారు. చట్టాలను శాసించి లాభమేమి? సభలను ధిక్కరించి లాభమేమి? ఈనాటి అవస్థ జరుగుతున్న సమస్యలో మగబాలురు బలియేనా? చదువు రాని పసిబిడ్డలు బలియేనా? ఈ మగవారు బలియేనా? ఇదేనా మన సంప్రదాయమిదేనా? తోడు నీడ పోగొట్టుకున్న వాడికి తోడు దొరకదు. ఆడవారు ముగ్గురిని మార్చి మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు. ఇదేనా మన సంప్రదాయమిదేనా? చట్టాలను ధిక్కరించి, చట్టాలను శాసించి లాభమేమి? ఇదేనా మన సంప్రదాయం? ఇదేనా? ఇవాళ ఈ అవస్థలో నడుదుతున్న, ఇంగ్లీషు వ్యవస్థలో నడుదుతున్నాయి ఈ వ్యవస్థలో మగబాలురు డబ్బు లేని వాళ్ళు, చదువు లేని వాగ్యానులు బలైపోతున్నారు.
తిండి లేక, డబ్బు లేక, వారు పిల్లనిచ్చే వాళ్ళు లేక బలైపోతున్నారు. ఈనాటి మన సంప్రదాయమిదేనా? ఈ అవస్థ ఏమైపోతుంది, ఎటు పోతుంది? నాటి కాలములో ఆడవాళ్ళు బలైపోయారని, వ్యవస్థ మారలేదని ప్రచారాలు చేశారు. ఈనాడు మీనగతి మగవాళ్లకు వచ్చింది. ఈనాటి సంప్రదాయ మిదేనా? వారు వీరయ్యారు, వీరు వారయ్యారు. ఆడోళ్ళు ఉద్యోగాలు చేసి ప్రభులు చదువుకొని ప్రయోగ చేస్తున్నారు. ఇంట్లో మగవాళ్ళు వంటలు చేస్తున్నారు. ఈనాటి ఈ సంప్రదాయ మిదేనా? ఈ అవస్థ ఇంకన్నాళ్ళు జరిగేను. ఎప్పుడు కలియుగం అంతమైందో, ఈ పాపిష్టి దురాచారాలు ఎప్పుడు అంతమైతాయో ఎవరికి తెలుసు? అంతా అంతా ఇది ఏనా? మన సంప్రదాయ మింట కలిసిపోయింది. మన సంప్రదాయము మంట కలిసిపోయింది ఏనాడో. ఇప్పుడంతా దురదృష్ట బలమంత్రకాలము వచ్చింది. అందుకే కరోనాలు, ఏడుసులు, అందుకే కరోనాలు, ఏడుసులు, భూకంపాలు, వర్షాలు వస్తున్నాయి. ఈ ప్రపంచం ఎప్పుడు అంతమైందో, మాకు ఇప్పుడు శాంతి కలుగుద్దో అని మొగ యవ సంస్థ బాధపడుతుంది. మా బాధలు తీర్చే వారెవరు?
ఈ జీవితానికి బలైపోయారు. ఈ సంప్రదాయాలకు బలైపోయిన మగజీవులకు ఇదేనా మన సంప్రదాయమిదే? ఇదేనా మన సంప్రదాయమిదేనా? ఈనాటి సంప్రదాయమి ఇదేనా?